హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసే వీడియో ఏంటంటే మ్యాక్రోని. అదే పాస్తాలో పాస్తా లాగా ఉంటుంది. ఇది చూడండి, అర్ధచంద్రాకారం టైప్లో ఉంటుంది. కొంచెం పుట్టగొడుగులు కూర తింటారు కదా, మీలో ఎవరికైనా తెలుస్తుంది, ఆ టేస్ట్ వస్తుంది. చూడండి, దీన్ని చేసి చూపిస్తాను ఈరోజు కొత్తగా. ఫ్రెండ్స్, ఇలాగా పెనుములో తగిన నీళ్ళు పోసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసి ఆ నీళ్ళు బాగా వేడైన తర్వాత దాంట్లోకి ఇది వేసి చూపిస్తాను ఉండండి. అంటే ఫ్రెండ్స్, నీళ్ళు బాగా వేడెక్కినాయి. ఈ మ్యాక్రోని దీంట్లో పోసి ఇలా కలుపుతా ఉంటే ఇదే ఉడుకుతుంది. ఇట్లా ఉడకని చూపిస్తాను. ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఉంటే ఉడుకుతుంది. ప్లేట్ మూసి పెడదాం. ఉడికిందో లేదో చూద్దాం ఉండండి. ఉడికినట్టుగా ఉంది. ఇది ఉడికిందని తెలాలంటే మనకేం చేయాలంటే మనము చాకు లాంటిది ఎత్తుకొని అట్టంటే తెగిపోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది, అంతే, దింపుకోవచ్చు. దీన్ని దింపి ఇలాగా బొక్కలు ఉన్న గిన్నె ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇట్లా గిన్నెలో పోసేస్తే దీంట్లో నీళ్ళు కూడా పోసి ఇంకా బాగా దాని లోపల ఉండే బంకంతా వచ్చేలాగా కలపాలి. ఫ్రెండ్స్, దీంట్లోకి మనము ఏంటిదంటే ఆయిల్ వేసేది. ఇది మైదాతో చేస్తారు. మైదాతో చేసేది ఇలాగా ఉడకబెట్టుకుంటాం కదా మనము, అతుక్కునేస్తుంది కదా ఒకదానికోటి. అందుకోసం వేడి నీళ్ళలో ఇలాగ ఆయిల్ వేసి ఇట్లా చేసినామంటే అతుక్కోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని నీళ్ళు పోసి బాగా వాష్ చేసుకుంటే అంత పోస్తుంది.
దీన్ని ఇంకా తిరగబోత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇలాగ మళ్ళీ పెనం పెట్టుకొని తిరగబోత పెట్టుకునేది. కొద్దిగా నూనె, చిట్పట్లాడే ఆవాలు, కరివేపాకు, ఎర్రగడ్డలు. ఈ ఎర్రగడ్డలంతా బాగా ఇలాగా వేయించుకొని ఎర్రగడ్డలంతా బాగా వేగిపోయింది. అదే తర్వాత చికెన్కి తెల్లగడ్డ, టమోటా, ఎర్రగడ్డ వేసి పేస్ట్ చేసి పేస్ట్ చేసుకున్నాను. అది కొంచెం వేస్తాను. ఎలాంటే అదే కొత్తగా ట్రై చేస్తాను అది నేను, టేస్ట్గా ఉండాలనేసి బాగా. ఇంకా మన మ్యాక్రోని పోసి కలబెట్టి పెట్టుకుంటే అయిపోయాయి. దీనికి కొంచెం కారం, దానికి తగినంత సాల్ట్, కలర్ కోసం కొద్దిగా పసుపు వేద్దాం. కలర్ కోసం పసుపు, కొంచెం చిన్న మంట మీద పెట్టుకొని బాగా కలబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.